అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, డబ్బుని విపరీతంగా ఆకర్షించే కొన్ని కొన్ని చిన్న చిన్న పరిహారాలు అయితే నేను మీతో ఈరోజు షేర్ చేసుకోబోతున్నానండి. ఒక్కసారి మీరు ఇలా చేస్తే చాలన్నమాట, ఇక మీ ఇంట్లో డబ్బుకి కొదవే ఉండదు, ఇల్లంతా డబ్బుతో అయితే నిండిపోతూ ఉంటుందన్నమాట. కాబట్టి నమ్మకంతో ఒక్కసారి ప్రయత్నించండి ఫ్రెండ్స్, డెఫినెట్గా మీకు బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుందన్నమాట. మనం అందరం కూడా అస్సలు తీరిక లేకుండా కష్టపడేది డబ్బు కోసమే. కానీ కొంతమంది ఎంత కష్టపడిన చేతిలో ఒక్క రూపాయి కూడా మిగలదన్నమాట. నార్మల్గా చాలామంది కూడా వాళ్ళ జీవితంలో సంపద పెరగాలని, సుఖ సంతోషాలతో గడపాలని భావిస్తూ ఉంటారు. అలాంటి ఈ క్రమంలో వాళ్ళు ఉన్నత స్థాయిలో ఉండాలని నిరంతరం ఎంతో కష్టపడుతూ ఉంటారన్నమాట. అయితే మీ ఇంట్లో ఉన్న డబ్బు కష్టాలన్నీ తీరి మీ ఇంట్లో ధన ప్రవాహం అనేది పెరగాలి అంటే ఇప్పుడు నేను చెప్పిన విధంగా చేసి చూడండి, ఖచ్చితంగా డబ్బు అనేది రెట్టింపు అవుతుందన్నమాట. ఎంతోమంది ఎంత సంపాదించినా సరే నెలకి లక్ష అయినా సరే త్వరగా ఖర్చు పెట్టేస్తారన్నమాట. అంతేకాదు తిరిగి అప్పులు కూడా చేస్తూ ఉంటారు. దీనివల్ల వాళ్ళ ఆర్థిక సమస్యలు ఎన్నో ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఇక ఈ సమస్యను అధిగమించేందుకు మీరు వాడే పర్సులో లక్ష్మీదేవి చిత్రపటాన్ని పెట్టుకోవాలి. ఇక ఇలా చేయడం వల్ల మీ సంపద అనేది రెట్టింపు అవుతుంది. మీకున్న డబ్బు సమస్యలన్నీ తీరిపోవాలి అంటే ఈ చిన్న పనిని చేసి చూడండి. ఒక గాజు గ్లాసులో నీరు పోసి అందులో పసుపు వేసి గాజు గ్లాసును ఇంటి ఉత్తర దిశలో ఉంచండి. ఇక ప్రతిరోజు ఉత్తర దిశలో ఉన్న నీటిని మారుస్తూ ఉండాలి. ఇలా 7 రోజుల పాటు చేయండి. 7వ రోజు ఈ గాజు గ్లాసులో నీటిని చెట్టు మొదట్లో పారబోయండి. ఇలా చేస్తే మీ డబ్బు సమస్యలన్నీ అతి త్వరలో తీరిపోతాయి. అలానే చాలామంది స్త్రీలు భర్త ఉద్యోగం చేయడానికి లేదా వ్యాపారం పని మీద ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిన వెంటనే తలుపులు దబా దబాను వేసేస్తుంటారు. కానీ భర్త వెళ్ళిన వెంటనే ఇలా తలుపులు అస్సలు వేయకూడదు అని అందరూ చెబుతూ ఉంటారు. 5 నిమిషాల తరువాత మాత్రం తలుపులు వేసుకుంటే మంచిది. అలానే భర్త ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిన వెంటనే ఇల్లు పొరపాటును కూడా ఊడవకూడదు, గుర్తుపెట్టుకోండి. లక్ష్మీదేవి అనేది ఐశ్వర్యం, ధనం, అభివృద్ధి, శాంతి మరియు సమృద్ధి యొక్క దేవత. కాబట్టి శుక్రవారం లేదా పౌర్ణమి రోజున లక్ష్మీదేవికి పూజ చేయడం ద్వారా ధనలాభం అనేది పెరుగుతుంది. ఇక అలానే వంటింట్లోని యాలకులు ఎండిపోయి ఎప్పుడూ కూడా ఉండకూడదు. యాలకులు ఎప్పుడూ కూడా ఆకుపచ్చ రంగులోనే ఉండాలి. ఆకుపచ్చ రంగులోని యాలకులకు ధనాన్ని ఆకర్షించే శక్తి పుష్కలంగా ఉంటుంది. కాబట్టి ఎప్పుడు కూడా కిచెన్లో యాలకులు ఆకుపచ్చగా ఉండేలా చూసుకోండి. ఇక శుక్రవారం రోజున పసుపు రంగు వస్త్రం తీసుకొని అందులో పచ్చకర్పూరం ఉంచండి. దాన్ని మూట కట్టి పూజ గదిలో పెట్టండి. ఇక రోజు దానికి అగరబత్తీలు కానీ సాంబ్రాణి కానీ వేస్తూ ధూపం వేయండి. ఇలా చేస్తే మీ ఆదాయం అనేది పెరుగుతుంది, భర్త సంపాదన రెట్టింపు అవుతుంది. జస్ట్ ఒకసారి నమ్మకంతో చేసి చూడండి. ఇక డబ్బు కొరత నుంచి బయటపడడానికి రాత్రిపూట నిద్రపోయేటప్పుడు తలకి దగ్గరలో నీటితో నిండిన చెమ్ముని పెట్టుకోండి. ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసి ఆ నీటిని ఏదైనా మొక్కకు పోయండి. ఇలా చేయడం వల్ల ఆర్థిక ఇబ్బందుల నుంచి త్వరగా ఉపశమనం లభిస్తుంది. ఇక దీంతో పాటుగా వ్యక్తి వద్ద డబ్బు అనేది నిలబడుతుంది. ఇక ఈ పరిహారం చేయడం వల్ల మనిషి జీవితంలో వచ్చే అన్ని సమస్యలు కూడా పూర్తిగా దూరమైపోతాయి.
ఇక తులసి మొక్కను లక్ష్మీదేవి రూపంగా భావిస్తారు. హిందువులందరూ కూడా ఇంట్లో తులసి మొక్కను పెంచుతూ వాటిని పూజిస్తూ ఉంటారు. ఇంట్లో తులసి మొక్క ఉండడం ద్వారా ఇంట్లో శాంతి సౌఖ్యాలను ఇస్తుంది. ఈ మొక్క పెరగడానికి తగినంత సూర్యకాంతి అవసరం. కాబట్టి సూర్యరశ్మి ఎక్కువగా ఉండే ప్రదేశంలో ఈ మొక్కను ఉంచండి. ఇక వాస్తుశాస్త్రం ప్రకారం కుబేరుడు ఉత్తర దిక్కుకు అధిపతి. ఆ స్థానంలో డబ్బుని దాచుకునే కబోర్డు ఏర్పాటు చేసుకోవచ్చు. అప్పుడు సంపద అనేది నిలబడుతుంది. ఇక దక్షిణం వైపు కబోర్డు ఉంటే అది ఉత్తరాన్ని ఫేస్ చేస్తూ ఉండాలి, అప్పుడే మంచిది. డబ్బుని దాచిపెట్టే విషయంలో కూడా చాలా జాగ్రత్తలు వహించాలి, అప్పుడే డబ్బు నిలబడుతుంది. డబ్బుని దాచే ప్రదేశంలో దుమ్ము, చెత్త లాంటివి ఏవీ ఉండకుండా శుభ్రంగా ఉంచుకోవాలి. అప్పుడే ఇంట్లో ధనం అనేది నిలబడుతుంది. మనం ఎప్పుడు కూడా డబ్బుకి ఎక్కువ విలువని ఇవ్వాలి. ఇక సంపదలకు దేవతగా భావించే లక్ష్మీదేవి ఫోటోను ఇంట్లోని పూజా గదిలో తప్పనిసరిగా ఉండాలి. అలానే లక్ష్మీదేవిని క్రమం తప్పకుండా పూజించాలి. సంపాదించిన డబ్బులో కొంత భాగాన్ని ఎప్పుడూ కూడా ఏదైనా మంచి పనుల కోసం ఉపయోగించుకోండి. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం పొంది సంపదలు ఇంకా ఇంకా రెట్టింపు అవుతాయి. ఇక మన పురాణాల ప్రకారం ఓంకారం చిహ్నం చాలా ప్రత్యేకమైనది. కాబట్టి పసుపుతో ఇంటి మెయిన్ డోర్పై ఓం అని పసుపుతో రాయండి. ఇలా చేయడం వల్ల ఎలాంటి నెగిటివ్ ఎనర్జీలు కూడా మీ దగ్గరికి రావు. ఇలానే ఓంకారం అనేది పాజిటివ్ ఎనర్జీని కూడా పెంచుతుంది. కాబట్టి ఈ ఓంకార చిహ్నం అనేది ఇంటిలో తప్పకుండా ఉండేలా చూసుకోండి. ఇక ఇంటి ఎంట్రన్స్ వద్దైనా కానీ, ఇంటి మధ్యలో కానీ, ఇంటిలో ఏదైనా మూలలో కానీ ఈ చిహ్నం ఉంచడం వల్ల నెగిటివ్ ఎనర్జీ తొలగిపోయి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. ఇక డబ్బు నిలవ ఉండాలి అంటే ఇంట్లో తాబేలు బొమ్మ ఉండేలా చూసుకోండి. ఒక ప్లేట్లో నీటిని పోసి అందులో తాబేలు ప్రతిమను కనుక ఉంచితే చాలా మంచిది. ఇలా ఉంచడం వలన ఇంటిలోని వారికి ఆరోగ్యం సిద్ధిస్తుంది. అలానే ఇంటిల్లపాది సుఖ సంతోషాలతో జీవిస్తారు. ఎలాగో తాబేలు ప్రతిమ ఉంచితే మంచి జరుగుతుంది కదా అని కొంతమంది వ్యక్తులు ఇంట్లో 2-3 తాబేలు ప్రతిమలను ఉంచుతారు. కానీ ఇలా చేయడం అస్సలు మంచిది కాదు. కాబట్టి ఇంటిలో ఒకే ఒక తాబేలు ప్రతిమ ఉండాలి, గుర్తుపెట్టుకోండి. ఇంట్లో ధన ప్రవాహం విపరీతంగా పెరగాలి అంటే 3 కాయిన్లను ఎరుపు రంగు వస్త్రంలో కట్టి ఉంచితే మీకు శుభాలు కలుగుతాయి. ఇక ఇలా చేయడం వల్ల ధనం అనేది ప్రవాహంలో వస్తుంది. ఇక ఇలా కాయిన్లను కట్టి పర్సులో కానీ లేదా ఇంటి మెయిన్ డోర్కు కట్టి వేలాడదీయండి. ఇలా చేస్తే ఇంట్లో ధన ప్రవాహం విపరీతంగా పెరుగుతుంది. అలానే ఇంటిలోని మహిళలు తమ అరచేతి అచ్చులను ఇంటి గేటుకు లేదా ఇంటి గోడకు అచ్చు వేయాలి. పసుపు వారి చేతులకు రాసుకుని ఆ తర్వాత ముద్రలు వేయాలి. ఇలా చేయడం వల్ల ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ అస్సలు రాదు. సో చూసారు కదండి, వీటిలో ఏ ఒక్కటి చేసినా సరే మీకు డెఫినెట్గా బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుందన్నమాట. కాబట్టి ఒకసారి ప్రయత్నించండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా మీకు రిజల్ట్ అయితే ఉంటుంది. ఇక మరి చూసారు కదండి అది ఈ వీడియో. ఈ వీడియో మీ అందరికి నచ్చినట్లయితే ఒకే ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. జై Varahi.